హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాషా. సో ఈ పేరు వింటే ఆల్రెడీ ఈ మధ్యకాలంలో ఏ మూవీ వచ్చినా మా బ్రోది ఒక క్యారెక్టర్ అయితే ఉంటుంది. ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ ఆ సినిమాకి చాలా గట్టిగా తగులుతుంది. అలాగే రీసెంట్గా కూడా ఒక మూవీ వస్తుంది, బహిష్కరణ. సో ఈ మూవీలో కూడా క్యారెక్టర్ డిఫరెంట్గా ఉండబోతుందంట. ఈ అన్ని మూవీస్తో పాటు తన పర్సనల్ జర్నీని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీ అందరి ముందు అయితే భాష ఉన్నారు. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
యాహ్! హాయ్ అండి. యాహ్! ఫైన్. ఎలా ఉన్నారు మీరు?
సూపర్ అన్న.
యాహ్! అండ్ ఇది బహిష్కరణ వెబ్ సిరీస్. మూవీ కాదు, వెబ్ సిరీస్. జీ5కి 6 ఎపిసోడ్స్ ఉంటాయి.
G5 కదా, యా. అసలు వెబ్ సిరీస్ అని కానీ లేకపోతే ఇవన్నీ మనకు లేదు, ఇప్పుడు మూవీ అని ఫిక్స్ అయిపోయాం. బట్ వాళ్ళకి ఓటీటీ ప్లాట్ఫామ్ అని చెప్పాలి కాబట్టి కానీ అంతే అంతే సేమ్ మూవీ ప్రమోషన్ వేరు, సినిమా రేంజ్లోనే ఉన్నది.
ప్లాట్‌ఫామ్ వేరు. మన థియేటర్‌కైనా ఇలాగే చేస్తాం ప్రమోషన్స్. ఉంది.
ట్రైలర్ చూస్తే ఒక్కొక్కరికి పిచ్చేలేస్తుంది.
అవునవును. లేదు మూవీ అనుకోనే ఆయన యాక్చువల్ మూవీ కోసం ట్రై చేశారు ముఖేష్ ప్రజాపతి గారు. ఆయన కొన్ని సందర్భాలు కుదరక ఆయనకి టీవీలో ఎక్కువ సర్కిల్ ఉంది. లైక్ ఆయన బిగ్ బాస్ షోస్‌కి అన్నిటికి పనిచేయడం వల్ల అక్కడ లైక్ ప్రశాంతి గారు మా ప్రొడ్యూసర్ ఫస్ట్ ఎగ్జిక్యూట్ చేసింది జీ5 నుంచి.
సూపర్.
సో ఆవిడ కూడా ఇంతకుముందు షోలు అవి ప్రొడ్యూస్ చేశారు. సో ఈయనకి ఆవిడకి లైక్ సింక్ కుదిరి వాళ్ళు వెబ్ సిరీస్‌గా వెళ్దాం, మనకు సేఫ్ ఉంటుంది కదా అని జీ5కి చెప్పడం, జీ5 అప్రూవల్ చేయడం, అలా వెబ్ సిరీస్‌గా అయింది.
చూపించడమే లేట్, ఏదైనా మీరు ఒక ప్లాట్ఫామ్ చూపిస్తే టక్కుని తీసేసుకుంటారు, ఎందుకంటే అంత మంచి కంటెంట్ ఉంది.
ఎస్, కంటెంట్ వల్లే.
అంజలి గారు ఒప్పుకున్నారు. అండ్ ఆవిడ రోల్ కూడా చూస్తే అంటే ఎంత డిఫరెంట్గా అనిపిస్తుంది.
చాలా బోల్డ్ రోల్.
ఇంకోటన్నా అంటే ఈ రోజుల్లో ఒక హీరోయిన్ అవ్వచ్చు, హీరో అవ్వచ్చు, 5-10 సినిమాలకి వెళ్ళిపోతున్నారు. సో అంజలి గారు మొన్న
50th 50వ సినిమా.
50 సినిమాలు కంప్లీట్ చేసుకున్నారు. ఇది 51 అనుకోవచ్చు మేము. సో నిజంగా ఆవిడ జర్నీ చాలా ఇది ఉంది. యాజ్ ఏ యాక్టర్గా అంజలి గారి జర్నీ ఎలా అనిపించింది? అట్ the same time ఈ మూవీలో ఆవిడ యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆవిడ జర్నీ నిజంగా మీరు చెప్పినట్టు అంటే ఆవిడ జర్నీ ఒకటేసారి పీక్స్‌లో లేదు. ఫ్లాప్‌తో స్టార్ట్ అయ్యారు కదా!
అది
ఆవిడ అందుకే ఆ ఫ్లాప్‌తో స్టార్ట్ అవ్వడమే ప్లస్ పాయింట్ అయిందేమో నేను అనుకుంటాను. ఎందుకంటే నేను కూడా ఒక ఫ్లాప్‌తోనే స్టార్ట్ అయ్యాను.
అవును
సో ఫ్లాప్‌తో స్టార్ట్ అయ్యడం వల్ల ఏమవుతుందంటే మన రియాలిటీ చెక్ తెలుస్తుంది. మన చుట్టుపక్కల ఎలా ఉంటుంది, ఇండస్ట్రీ అసలు ఎలా ఉంటుంది. ఇప్పుడు హిట్‌తో అయితే తెలీదు. హిట్ రాగానే మీకు అసలు పరిచయం లేనివాడు కూడా దగ్గరకు వచ్చేస్తాడు.
అవును, ఒక్కసారి హైప్ చేసి చూపించారు. అవును
ఫ్లాప్‌లో ఉన్నప్పుడే మనకు తెలిసిన వాళ్ళు కూడా మనల్ని ఆ టైంకి పెద్దగా కేర్ చేయరు. సో అప్పుడే మనకు రియాలిటీ ఏంటనే తెలుస్తుంది. సో ఫ్లాప్‌తో స్టార్ట్ అవ్వడం ఏంటో మరి ఆవిడకి అంటే కెరీర్ ఇప్పటికీ మీరు చెప్పినట్టు 5-10 సినిమాలు చేయగానే వెళ్ళిపోతారు హీరోయిన్స్ చాలా మటుకు.
అవును
హీరోలు పక్కన పెడితే హీరోయిన్లు అయితే పక్కా 2 years 3 years అంతే.
పక్కా అది అందరూ ఉన్నది తెలిసిందే అది.
అలాంటిది ఆవిడ ఆల్మోస్ట్ 2006 నుంచి ఇప్పటి వరకు అంటే 18 years journey అంటే మామూలు విషయం కాదు. 50 సినిమాలు కంప్లీట్ చేయడం ఒక హీరోయిన్ కంటే అది ఇంకా గ్రేట్ యాక్చువల్గా. అండ్ ఈ సిరీస్లో ఆవిడ రోలు నేనైతే చూడలేదు మరి. ఆవిడ తమిళ్లో కూడా అన్ని సినిమాలు చూశాను ఆవిడ, తమిళ్వి, మలయాళం కూడా చూశాను మొన్న అన్నిటి. కానీ ఇలాంటి రోల్ చేయలేదు ఆవిడ, చాలా బోల్డ్ అనమాట.
అవును, అదే కదా.
అండ్ ఈ సిరీస్కి యాక్చువల్గా హీరో ఆవిడే.
ఓకే.
లేడీ ఓరియెంటెడే. కానీ మీకు వేరే క్యారెక్టర్స్ అన్నీ కూడా ఆవిడకి బ్యాలెన్సింగ్‌గా ఉంటాయి. లైక్ శ్రీతేజ్ అన్న హీరో యాక్చువల్‌గా అనుకోవడానికి మనము. కానీ ఓవరాల్‌గా ఫైనల్‌గా మనం చూసినప్పుడు మనకు అంజలి గారు, శ్రీతేజ్ అన్న కొన్ని క్యారెక్టర్స్ గుర్తుంటాయి.
కానీ ప్రతి ఆర్టిస్టు దీంట్లో ఒక హీరో అని చూపిస్తానని డైరెక్టర్ అయితే ఒక మాట.
అవునండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక పెట్టాలి ఈ క్యారెక్టర్‌ని, ఈ బోల్డ్ క్యారెక్టర్ ఒకరు పెట్టాలి, ఈ కమెడియన్ని ఇక్కడ పెట్టాలి, ఏదో ఆర్టిఫిషియల్‌గా కాకుండా ఆ ఇంపాక్ట్ ఉన్న క్యారెక్టర్‌లని తీసుకుందాం, ఆ ఆర్టిస్టులతోనే వెళ్దామని అనుకున్నారంట కదా!
అవునండి. అవును.
సో అలాగే ఇంపాక్ట్ వచ్చిందా మొత్తం?
అలాగే రీజన్ ఏంటంటే దానికి ఆయన దీనికి ఏదో ఒక స్టోరీ అల్లుకొని దాని చుట్టూ క్యారెక్టర్స్ అల్లుకోలేదు. ఆయన ఇప్పుడు ఇది నిజాంపట్నం పెద్దపల్లిలో జరిగే ఒక స్టోరీ.
ఓకే.
సో, ఆయన అక్కడే ప్రాంతస్తుడే. డైరెక్టర్ ముఖేష్ ప్రజాపతి గారు ఆయన అక్కడే ఊరు. సో, ఆయన చిన్నప్పటి నుంచి చూసిన క్యారెక్టర్స్ అవే. ఇప్పుడు నా క్యారెక్టర్ చిట్టి క్యారెక్టర్.
ఓకే.
అది రియల్ క్యారెక్టర్.
ఓకే.
రియల్ నాకు ఆయన పరిచయం కూడా చేపించారు. మేము అక్కడికే షూట్ చేసాం చీరాల్లో. చేసినప్పుడు ఈ చిట్టి క్యారెక్టర్ ఇదే ఇతనే అని చెప్పి పరిచయం చేపించారు నాకు. నేను చాలా అంటే హ్యాపీ ఫీల్ అయ్యా అతను చూసి.
ఓకే.
అంటే అతని దగ్గర నుంచి తీసుకొని ఆయన కొంచెం డ్రామాగా కమర్షియల్‌గా మలుచుకున్నారు.
క్రియేట్ చేశారు. అవును.
సో, ఒరిజినల్ క్యారెక్టర్స్ ఇవన్నీ. అండ్ మీకు సీరీస్ చూసినప్పుడు కూడా ఇప్పుడు ఒక అంటే క్యాలిక్యులేషన్‌గా అంటాం కదా మనం. ఇప్పుడు ఒక సెంటిమెంట్ అయింది, కామెడీ అయింది, నెక్స్ట్ వయలెన్స్ అట్లేం ఉండదు. మీకు నిజంగా క్యారెక్టర్స్ డ్రామా వాళ్ళు చేసిన ఎమోషనల్ ఇంపాక్ట్ అంతా ఉండిపోద్ది మనకి మైండ్‌లో.
ఓకే. సో అంజలి గారి విషయంకి వస్తే అంటే ఎంతవరకు ఆవిడ చేసే క్యారెక్టర్లన్నీ ఒక డిఫరెంట్. సో ఈ క్యారెక్టర్ డిఫరెంట్. అంటే బోల్డ్ క్యారెక్టర్లు ఆవిడ మరి ఆవిడ వరకు రాలేదో చేయలేదో తెలియదు.
అవును. ఇప్పుడు గుండెల్ అదేంటది లాస్ట్‌లో వచ్చిన cinema 'gangs of Godavari'.
Gangs of Godavari
యాక్చువల్‌గా అది కూడా ఇలాంటిదే.
జస్ట్ ఒక పార్ట్ చిన్నది.
చిన్నదే. కానీ ఇది చాలా ఎక్స్‌ప్లోరింగ్‌గా ఉంటది. దీంట్లో ఎమోషన్స్ చాలా ఉంటాయి. నేను ఆ సినిమా కూడా చూశాను. కానీ దీంట్లో ఎమోషన్స్ మీకు చాలా వైడ్ రేంజ్ ఉంటాయి.
గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీరు అనేది okay, Vishwak Sen so already fame actor, so ఈవిడ ఫేమ్ యాక్టర్, అలాంటి యాక్టర్తో పడేటప్పుడు ఓకే ఇంపార్టెంట్ రోల్ కదా అని ఒప్పుకోవచ్చు.
అవును. అవును. ఒక ఇంపార్టెంట్ రోల్ చేశారు. అవునవును.
ఇప్పుడు ఏంటంటే కొంతమంది కొత్త వాళ్ళతో ఈవిడ ఆల్రెడీ రికగ్నిషన్ అండ్ ఫేస్ ఉన్న ఆవిడ బోల్డ్గా చేయడం కరెక్ట్ అని అంటారా?
అవును. అవును. ఉన్నారు. అవును. కరెక్ట్ అంటే చెయ్యాలి. నా దృష్టిలో ఆవిడ ప్లేస్‌లో నేనున్నా ఒకళ్ళ అమ్మాయిగా లేదా ఆవిడ రేంజ్ ఉన్నా డెఫినిట్‌గా చేయాలి. ఎప్పుడు ఒక ఆర్టిస్ట్ ఏంటంటే చెయ్యందే చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఆవిడ హీరోయిన్‌గా చేసుకోవచ్చు మీరు చెప్పినట్టు. డ్యాన్సులు ఉంటూ, చిన్న లవ్‌లు ఉంటూ చేసుకోవచ్చు. కానీ ఆవిడ ఇన్ని రోజులైంది కదా! ఆవిడ ఎంతో చూసేశారు. అవి కూడా చేశారు ఆవిడ.
50 సినిమాలు అంటే ఆల్రెడీ చాలా చూసేసారు.
ఆ! చేసేశారు. ఈ డ్యాన్సులు చేశారు. మీకు ఐటెమ్ సాంగ్ చేశారు. అసలు ఆవిడ చేయందంటూ లేదు.
లేదు. అవును.
సో, ఈ క్యారెక్టర్ ఆవిడ చేయలేదని ఒప్పుకుందని నేను అనుకుంటున్నా.
సూపర్. సో ఈ క్యారెక్టర్ ఓకేనా? అంటే ఇప్పుడు ఆడియన్స్ ఎలా ఉంటారంటన్నా, నువ్వు సినిమా మొత్తం చూడడం పక్కన పెడితే ట్రైలర్ టీజర్లో ఆ బిట్లు చూసి జడ్జ్ చేసేస్తానమాట. సో స్టార్టింగే ఈ వెబ్ సిరీస్లో కొంచెం బోల్డ్గా ఉంటుందని చెప్పడం కూడా జరిగింది.
అవును.
దానివల్ల ఈ క్యారెక్టర్ మొత్తం జడ్జ్ చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు యాక్చువల్‌గా ట్రైలర్ చూస్తే మీరు అనుకున్నట్టు మీకు ఏదైతే అనిపిస్తుందో అది కరెక్టు. కానీ సీరీస్ అంతా అది కాదు. 6 ఎపిసోడ్స్ అవి ఉండవు.
ఓకే.
ఇప్పుడు ట్రైలర్‌లో వయలెన్స్ ఉంది. మీరు చెప్పినట్టు బోల్డ్ కంటెంట్ ఉంది. వాళ్ళు రొమాంటిక్‌గా ఉండే ఆ సీన్స్ ఉన్నాయి.
అవును.
డైలాగ్స్ ఉన్నాయి. కానీ మెయిన్ చాలా దాని వెనకాల ఒక డ్రామా. అసలు వయలెన్స్ ఎందుకు స్టార్ట్ అయింది?
ఆ బోల్డ్ సీన్స్ ఎందుకొచ్చాయి అనేది దానికి చాలా మీరు ఎమోషనల్ రైడ్ అంటాం మనం. చూస్తే ఒక ఎమోషనల్‌గా మనం ఆ క్యారెక్టర్స్‌తో జర్నీ చేస్తాం. అది చాలా కంటెంట్ ఉంది. అది రివీల్ చేయాలి ఆయన. రీజన్ ఏంటంటే అది రివీల్ చేస్తే స్టోరీ తెలిసిపోద్దని.
అంటే సిరీస్ అంటే ఇదే మరి ఆ ట్రిక్ అనేది ఉంటది.
అంతే. అంతే.
ఇక్కడ మనం రివీల్ చేయలేం. బట్ వాళ్ళు కూడా ఈ ఎక్సైట్‌మెంట్‌తోనే వెళ్తారులే.
అంతే. అంతే.
చూస్తే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది.
క్లారిటీ వస్తది. డెఫినిట్‌గా మీరు చూసిన దానికన్నా ఇంకా బావుంటది. మీరు అది పోనీ వయలెన్స్ ఉంది, మనకు రొమాన్స్ ఉందని అనుకోని చూసినా మీకు దానికన్నా మంచి కంటెంట్ ఉంటది.
ఓకే. సో, దానికన్నా బెస్ట్ కంటెంట్ అయితే మనం
ఇంకా ఉంది. చాలా హైడ్ చేసి ఉంచారు.
అండ్ లాస్ట్ 6 మంత్స్ నుండి చూసుకుంటుంటే మీరు ఏ మూవీలో అయినా ఫస్ట్ మీ పాత్ర అయితే కనిపిస్తది.
అవును. అవును.
నాకు తెలిసి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే As a యాక్టర్‌గా ప్రతి ఒక్క మూవీ చిన్నది, పెద్దది అనుకుంటే ఏ మూవీలో అయినా మన క్యారెక్టర్ పడుతుందంటే మమ్మల్ని గుర్తిస్తారు.
Thank you. అవును. అవును.
మీ యాక్టింగ్‌ని మిమ్మల్ని మీ స్కిల్‌ని గుర్తించారు.
అదే అదే అండి.
బిఫోర్ ఒక మూవీ అది మన మార్కెట్ మహాలక్ష్మి.
అవును. అవును.
So, full of drinker.
అవును.
So, ఆ క్యారెక్టర్ కూడా ఎంతంటే డ్రింకర్‌గా ఉంటూ వాళ్ళ సిస్టర్‌కి సపోర్ట్‌గా ఉన్నాడు అనేది.
ఎంత సపోర్ట్‌గా ఉన్నాడు. అవును. ఫ్యామిలీ.
సో, ఆ క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు? ఎందుకంటే మీలో కొత్తదనం క్రియేట్ చేసింది.
అవును. డెఫినిట్‌గా. డెఫినెట్. నేను అంతకుముందు తాగుబోతు సీన్‌లు కొన్ని చేసిన ఫ్రెండ్స్ క్యారెక్టర్‌లో అది వేరు.
అదేదో వచ్చి వెళ్ళిపోయినట్టు ఉండేది.
ఉంటాయి. ఇది చాలా ఇంపాక్ట్ ఉండింది. నేను అంటే అది కూడా ఇది ఇప్పుడు బహిష్కరణ గాని, అంతకుముందు మార్కెట్ మహాలక్ష్మి గాని, మనం విన్నప్పుడే నేను ఇన్ని రోజులు ఎక్స్‌పీరియన్స్‌లో నేను యాక్టర్‌ని సూపర్‌గా నేర్చుకున్నాను. నాకు చాలా యాక్టింగ్ వచ్చు ఇవన్నీ నేను చెప్పను. ఒకటైతే నాకు తెలిసింది. ఒక డెసిషన్ మేకింగ్ చేయగలుగుతున్నాను. మీరు ఇప్పుడు ఒక కొత్త డైరెక్టర్ వచ్చి ఒక క్యారెక్టర్ చెప్తున్నాడంటే ఇది నాకు ఎంతవరకు పనికొస్తది? దీన్ని చేస్తే నేను ఏం కొత్తగా చేయడానికి ఏముంటది నాకు? ఇది నేను వర్కౌట్ చేయొచ్చు అనేది నాకు తెలిసిపోతుంది.
సూపర్.
అదొక్కటి క్లారిటీ అయితే ఉంది నాకు. ఇంక యాక్టింగ్ అంటారా, ప్రతి సినిమాకి ఏదో ఒకటి నేర్చుకుంటాం, ఏదో ఒకటి చేస్తాం. అదంతా ఒక ఛాలెంజ్ యాక్చువల్‌గా.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.